వెల్కమ్ టు రాజీ ముందుగా మంచిర్యాల జిల్లా వెల్లంపల్లిలో ఏసీబీ రైడ్స్ ముప్పై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ సుకన్య సుకన్య అసిస్టెంట్ రాజేశ్వరి గతేడాది బిల్డింగ్ కార్మికుడు నరాల శంకర్ అనారోగ్యంతో మృతి చెందగా లేబర్ కార్డు ద్వారా రావాల్సిన లక్షా రూపాయల డబ్బుల కోసం లేబర్ అధికారి సుకన్యను సంప్రదించగా నలభై వేల రూపాయలు డిమాండ్ చేసింది అంత డబ్బు లేదని నేను ఇవ్వలేనని చెప్పినా కూడా వెనకపోవడంతో మంచిర్యాల ఏసీబీ అధికారులను ఆశ్రయించిన నరాల శంకర్ భార్య ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి చిల్డ్రన్ పార్కు వద్దకు నా అసిస్టెంట్ రాజేశ్వరి వస్తది తనకు లంచం డబ్బులు ఇవ్వాలని తెలిపింది సుకన్య అందరికి నమస్కారం వెల్లంపల్లి వాస్తవ్యుడైన నరాళ శంకర్ గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది ఇతను బిల్డింగ్ గా పనిచేసేవాడు ఇతనికి లేబర్ కార్డు కూడా ఉంది అందువల్ల పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మీ సేవలో అతనికి ప్రభుత్వం నుంచి రా రావాల్సిన డబ్బుల గురించి కంపెన్సేషన్ గురించి అప్లై చేయడం జరిగింది అప్లై చేసిన తర్వాత బెల్లంపల్లిలో ఉన్న అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ ఆఫీస్కి మార్లు తిరిగిన అత ఆమె అతను మనం మృతుని భార్య పలుమార్లు తిరిగినప్పటికీ కూడా పని కాలేదు ఎందుకు కావట్లేదు అని చెప్పి ఏలో మేడమైనటువంటి సుకన్య గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆమె తన భర్తకి లక్ష ముప్పై వేల రూపాయల కంపెన్సేషన్ వస్తుంది దాంట్లో నాకు నలభై వేల రూపాయలు ఇస్తేనే ఫైల్ ఫార్వర్డ్ చేస్తా నేను లేకుండా చెయ్యను అని చెప్పి చెప్పింది అన్ని డబ్బులు ఇవ్వలేను అని చెప్పి డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు పలు మార్లు తిరిగింది ఇక విసిగిపోయి ఈ నెల ఎనిమిదవ తారీఖు రోజు మంచిర్యాలలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు డిఎస్పి ఆదిలాబాద్ గారు వేరే కేసులో ఉండడం వల్ల నేను వరంగల్ డిఎస్పిని ఈరోజు ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా ముప్పై వేల రూపాయలు తీసుకొని తీసుకుంటుండగా రిటైర్డెడ్గా పట్టుబడింది ఆమె ఆఫీస్కి వచ్చి మొదట ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే రాజేశ్వరికి డబ్బులు ఇవ్వమని చెప్పింది రాజేశ్వరి పబ్లిక్ గార్డెన్ బెల్లంపల్లిలో ఉన్న పబ్లిక్ గార్డెన్ దగ్గరికి రమ్మని అక్కడ డబ్బులు తీసుకుంటాగా రెడ్ గా పట్టుకున్నాము అయితే రాజేశ్వరిని మరియు సుకన్యను కూడా ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము మీరు ఇరువురిని రేపు కరీంనగర్లో ఉన్న మా ఏసీబీ కోర్టులో ప్రొడ్యూజ్ చేస్తాము అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగైనా కూడా మిమ్మల్ని మీ పని చేయడానికి డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే వన్ జీరో సిక్స్ కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాము ఈ లో నేను డిఎస్పీ ఏసీబీ వరంగల్ తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లా కిరణ్ మరియు కరీం కరీం చిన్నటువంటి తిరుపతి మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు